హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు తీసుకున్న మినీ వ్లాగ్ అనొచ్చు. ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తీసుకున్న చిన్న అక్కడక్కడ తీసుకున్న కొన్ని క్లిప్స్ అన్నమాట. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి గురువారం రోజే నేను వచ్చేసి ఇంట్లో దేవుని పటాలు అండ్ దేవుని సామాన్లన్నీ తోమేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోరువెచ్చటి పాలు, పెసరపప్పు, బెల్లం ముక్క అయితే పెట్టుకున్నాను అనమాట నైవేద్యంగా. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఆ రోజు గురువారం రోజు దేవుని సామాన్లు అండ్ దేవుని పటాలు అన్నీ కూడా తుడిచి పెట్టుకున్నాను. 3 వారాలకు ఒక్కసారి దేవుని పటాలు తుడుచుకుంటాను, వారానికి ఒక్కసారి దేవుని సామాన్లు అన్నీ తోముకుంటాను అనమాట. శుక్రవారం రోజే నేను ఇంట్లో అనేది కలశం అయితే పెట్టుకుంటాను కాబట్టి ఇంకా శుక్రవారం రోజు అమావాస్య రోజు అయితే దేవుని సామాన్లు అనేది కదిలించను అండ్ తోమను కూడా తోమను అనమాట. ఇంకా ఆ రోజు దీపాలు మాత్రమే పెడతాను కాబట్టి ఇంకా ముందు రోజే నేను మొత్తం అంతా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంకా ఇదే వారంలోనే నాకు అయ్యప్ప స్వాములు ఇడుముడు అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇదే వారంలోనే కలశం పెట్టుకున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ నేనైతే కదిలించలేను. కాబట్టి ముందుగానే నేను దేవుని సామాన్లన్నీ కూడా ఇట్లా పటాలన్నీ కూడా తుడిచి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే ఇంకా దేవుని జస్ట్ అంటే 2 జతలు దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఒక రెండు ఒక ఫస్ట్ ఒక తోమిన దాంట్లోనే దీపారాధన చేసుకుంటాను. దీపాలు అండ్ నైవేద్యం పెట్టిన గిన్నెలు మాత్రమే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను డైలీ డైలీ. ఇంకా విగ్రహాలు కలశం అయితే కదిలించాను వారానికి ఒక్కసారి మాత్రమే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మనకు చెక్క ఉంది కదా, దానిపైన కూడా ముగ్గు అయితే వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట దేవుని గది అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి హర్షిస్వామి ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చేసింది అనమాట. హారతి తీసుకొని వచ్చేసింది. హోంవర్క్ అయితే రాస్తూ ఉందన్నమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి శుక్రవారం అంతా అనమాట. ఇంక ఇంట్లో దీపారాధన అంతా చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి 10:30 అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఏం తీసి తిన్నాను. ఇంకా వాటర్తోనే నేను 4 to 5 litre వాటర్తోనే ఒక పొట్ట అయితే నింపుకుంటాను అనమాట. మొబైల్ పడిపోతాను. ఇంకా ఈరోజు వచ్చేసి బ్రౌన్ రైస్ అండ్ కూరాకు తాలింపు, టమోటా చట్నీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రౌన్ రైస్ ఏమంటే 1 అవర్ 2 అవర్స్ అనేది బాగా నానబెట్టుకుంటే బాగా అవుతుందండి బ్రౌన్ రైస్ అనేది. ఇంకా బ్రౌన్ రైస్ ఇక్కడ వచ్చేసి ఏమంటారు కూరాకు పల్లెం అనమాట, తాలింపు. ఇంకా తాలింపు ఇంకా చట్నీలు అయితే తినేస్తాను. చూసేసండి ఎట్లా చేస్తాననేది.
ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి చిర్రాకు తాలింపు అనుకుంటా, చిరాకు తాలింపు. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఏమంటే వడ్లు తీసుకొని జస్ట్ దానిపైన ఉన్న తోలు ఒకటి తీస్తారనమాట బ్రౌన్ రైస్కి. అక్కడ బ్రౌన్ రైస్ కూడా ఒక 1-2 అవర్స్ వరకు నానబెడితే బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక 4-5 టమోటాలు, కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు, 3 ఎర్రగడ్డలు, కొద్దిగా చింతపండు, తెల్లగడ్డలు, ఆ తర్వాత కొత్తిమీర అనమాట. బాగా నూనె కాంచుకున్న తర్వాత ఆ తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ ఎర్రగడ్డలు ఒక 3 అయితే వేసుకున్నాను. ఆ తర్వాత బాగా మాగిన టమోటాలు ఒక 5 అయితే వేసుకున్నాను అనమాట. అవేం సన్నగా తరిగే అవసరం లేదండి, టమోటా బాగా మాగింది కాబట్టి చాలా త్వరగానే కుక్ అయిపోతుంది అనమాట. మనకి ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
ఇంకా ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోరు చప్పగా ఉంది అన్నప్పుడు ఈ చట్నీతో చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే టమోటాలు పుల్లగానే ఉంటాయి కదా కొంచెం మాగినవి, అందుకు కొద్దిగా తెల్లగడ్డలు కూడా కొన్ని విడిపించుకొని అయితే వేసేసుకున్నాను. ఇంకా బాగా వేయించుకోవాలన్నమాట ఈ చట్నీ, సారీ ఈ టమోటాలు ఎర్రగడ్డలు అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఎర్రగడ్డ కూడా ఖచ్చితంగా వేసుకోండి. ఒక 5 మినిట్స్ వరకు లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకొని బాగా ఉడికిపోయినాక ఆ తర్వాత నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది రోట్లో కన్నా దంచుకొని, రోట్లో సారీ పొయ్యిలో వేయించుకొని రోట్లో దంచుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి కొద్దిగా చల్లగా అయిపోయినాక మిక్సీ జార్లోకి వేసుకొని సాల్ట్ వేసి మిక్సీకి అయితే కచ్చా పచ్చగా మిక్సీకి అయితే పట్టి పెట్టుకునేస్తాను. ఇంకా మిక్సీకి అయితే మనము వేసుకోవాలన్నమాట, ఎందుకంటే రోల్ లేదు కాబట్టి. కొద్దిగా ఆయిల్ కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి ఇంకా చిన్న పెనంలోనే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అంతా అన్నం అనేది పొంగిందనమాట. ఎందుకంటే మామూలుగా నేను పెద్ద కుక్కర్లో పెట్టుకుంటాను, ఇంకా పెద్ద పెద్ద వెండుకలు అనేసి ఈరోజు చూద్దాం అన్నట్టుగా చిన్న కుక్కర్లో పెట్టుకున్నాను. అంత స్టవ్ అంతా పొంగిపోయిందనమాట. ఆ తర్వాత కొద్దిగా నూనె కాకపోయినాక సాసులు అయితే వేసుకోవాలండి. సాసులు వేసినాక 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒట్టిమిరపకాయలు అనమాట. ఇవన్నీ బాగా మార్చకుండా గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని ఇంకా ఈ చట్నీలకైతే వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి అన్నంలోకి అయితే. ఇంకా ఇదే పెనంలోనే నేను కురాకుకు తాలింపు అయితే వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, సాసులు వేయలేదండి. ఎర్రగడ్డ అండ్ ఒట్టిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత బాగా ఉడికించుకున్న కూరాకు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే కూరాకు ఉడికించుకొని దాంట్లో నీళ్ళన్నీ పిండి పారేస్తూ ఉంటారు. నేనైతే అట్లా చేయను అనమాట. ఆ కురాకులోకి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ గిన్నెలో ఒక చుక్క కూడా నీళ్ళు లేవు. ఆ తర్వాత నేను దీంట్లోకి వేసుకొని ఉన్న నీళ్ళన్నీ కూడా నేను నీట్గా వేయించుకునేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ పెనం ఎందుకు అనేసి నేను అదే కుక్కర్లోనే సారీ పెనంలోనే చేస్తున్నానండి. ఇంకా కొంచెం అందుకని మెస్సి మెస్సిగా అంటే కొంచెం కలర్ తక్కువ ఉన్నట్టు ఉంది. ఇంకా అంతే, ఇంకా నాకే కదా అన్నట్టుగా వేయించేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీల పొడి, శనగ్గింజల పొడి అనమాట. ఇంకా చాలా బాగుంటుంది ఆ పొడి, శనగ్గింజల పొడి వేసుకుంటే. ఎక్కువ వేసుకుని జస్ట్ 1 టేబుల్ స్పూన్ మాత్రమే. చూస్తున్నారు కదా, ఈ చట్నీ అనేది బాగా ఇంకా కలయి తిప్పుకొని అక్కడక్కడ పప్పులు తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి హెల్దీగా అనమాట, కొంచెం బ్రౌన్ రైస్, ఆ తర్వాత కూరాకు తాలింపు నేనే వేసేసుకున్నాను. ఇంకా మా స్వాములు వచ్చేసి ఇంకా గుడిలోనే భిక్ష అనేది చేస్తారంటే ఇంటి వరకు రారు అనమాట. వాళ్ళు ఇద్దరు గుడి వరకే చేస్తారు. సాయంత్రం మాత్రమే నేను ఇంట్లో భిక్ష అనేది చేసుకుంటాను. కాబట్టి ఇది నాకు మాత్రమే, నేను ఫస్ట్ వేసుకుని వేసినాను. ఇంకా మళ్ళా పెనంలో పెట్టుకునింది ఇంకా స్వాములకైతే ఉందన్నమాట. ఇంకా కొద్దిగా చట్నీ అనేది ఇది ఇంకా నా కోసం అనేసి పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి కూరాకు తాలింపులో ఇంకా తింటూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. ఇప్పటికీ కూడా నాకు నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి అనమాట. ఖచ్చితంగా ఇట్లా టమోటా చట్నీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది అమ్మ చేస్తూ ఉంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, దోశలోకి బాగుంటుంది అనమాట.
ఆ తర్వాత లాస్ట్ వచ్చేసి పెరుగులో వేసి ఎండ్ అయితే చేసినాను, తినేసిన అన్నము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా బ్రౌన్ రైస్ అండ్ కూరాకు తాలింపు అండ్ టమోటా చట్నీ అయితే చేసుకొని కొంచెం హెల్దీగా అయితే తినేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఈ వ్లాగ్ అనేది కూడా కంటిన్యూ చేయండి.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేసి ఒక 1 to 2 hours వరకు అయితే పడుకున్నాను. మార్నింగ్ లేస్తాను కదా అందుకని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎందుకో తెలియదు ఉమా గోల్డ్ వంటలేదు అండ్ బంగారు కూడా వంటలేదు అనమాట. ఉమా గోల్డ్ అంటే వదిలేయండి, ఇంకా బంగారు కూడా లాస్ట్కి వంటలేదు అనమాట. వంటలేదు అంటే వేసుకున్నాం అనుకో గాలి ఆడకేమో, అంటే ఈ చలికాలం వచ్చిందంటే కన్నా నాకు ఈ చెవులు అనేది పుండ్లు పట్టేస్తాయి అనమాట. చాలా నొప్పేస్తూ ఉంటాయి, పచ్చి పుండున్నట్లు ఉంటాయి అనమాట. ఇంక అందుకోసమని ఈ కొద్దిసేపు ఒక 2 డేస్ ఇయర్ రింగ్స్ అనేవి వదిలేసి పెట్టుకోకూడదు అనుకుంటున్నాను. ఇంకా అంతేనండి. మీకు గన వీడియో గన నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్నట్టు టమోటా చట్నీ ఒక్కసారి ట్రై చేయండి, అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఫుల్ వరకు చూడడం లేదు వీడియోస్ అనేది. మీరు ఫుల్ వరకు చూసి మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ చాలామంది ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలా మందికి పబ్లిక్ అయితే చూపిస్తుంది అనమాట, పబ్లిష్ అయితే అవుతుంది. కాబట్టి ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎటువంటి వీడియోలు కల్లా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.